ఆయన 1914 సెప్టెంబర్ 9th నాడు జన్మించాడు. తర్వాత లేటర్ ఆన్ తర్వాత వరంగల్లో స్థిరపడినటువంటి సందర్భం అంతా కూడా మనకు తెలుసు. ఇది ముఖ్యంగా కాళోజీ నారాయణరావు గారి వాళ్ళ యొక్క రచనలు, ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి వ్యక్తి. విధానం ఏంటంటే అప్పుడు నిజాం కాలం నుండి కూడా అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తుల్లో ఒక్కడు కాబట్టి ఇవాళ మనకు ఆరాధ్యుడైనాడు. మనం కూడా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ఎవరినైనా మనం జ్ఞాపకం ఎందుకు చేసుకుంటాం? జయంతులు కానీ మరి వాళ్ళ వర్ధంతులు కానీ ఎందుకు నిర్ణయించుకుంటాం? వాళ్ళ విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం అంటే వాళ్ళని చూడంగానే వాళ్ళ బర్త్డేలు కానీ వాళ్ళ చూసినప్పుడు వాళ్ళ యొక్క జీవన విధానము, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మనము అర్థం చేసుకొని వాళ్ళను అనుసరించినప్పుడే వాళ్ళకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతారు.